Hello అందరికీ, welcome back to my channel. So ఈరోజు నేను మరొక ప్రోడక్ట్ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చానండి. సో అది కూడా బాగా యూట్యూబ్లో హైప్లో ఉన్న ప్రోడక్ట్ అనమాట. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్కిన్ కేర్ ప్రోడక్ట్ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేనండి గుడ్ వైబ్స్ వాళ్ళ గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్. దీని గురించి అయితే పూర్తిగా రివ్యూ అయితే చేయబోతున్నా. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఈ ప్రోడక్ట్ మీద మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఫస్ట్గా ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. సో ఇది ఒక గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ అనమాట. స్కిన్కి ఇన్స్టెంట్ గ్లో ఇవ్వడంలో ఇది హెల్ప్ చేస్తుంది అంటున్నారు. ప్యాక్ చూస్తే మాత్రం చాలా ప్రీమియం లుక్లో ఉంటుంది. పీల్ ఆఫ్ మాస్క్ అంటే మనకి యూస్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అలాగే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో దీన్ని ఎలా యూస్ చేయాలంటే, ఫేస్ని బాగా క్లీన్ చేసిన తర్వాత ఈ మాస్క్ని ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. 15 to 20 minutes ఆరనివ్వాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాత నెమ్మదిగా మన ఫేస్ మీద ఉన్నది ఎలాగా పీల్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఫేస్ని నార్మల్ వాటర్తోనే క్లీన్ చేసుకోవాలండి. సోప్ కానీ ఏది పెట్టకూడదు అనమాట. సో అప్పుడే మనకి ఆ ఫినిషింగ్ గ్లోయింగ్ అనేది తెలుస్తుంది. ఇంతకీ దీని బెనిఫిట్స్ ఏంటంటే, ఫేస్కి ఇన్స్టెంట్ ఫ్రెష్నెస్ అయితే ఇస్తుంది, డెడ్ స్కిన్ రిమూవ్ చేస్తుంది, అలాగే స్కిన్ టోన్ కాస్త బెటర్గా కనిపిస్తుంది. పార్టీస్ లేదా స్పెషల్ డేకి రెడీ అవ్వడానికి ఇది చాలా బెటర్గానే ఉంది. నాకు ఇందులో కనిపించిన డ్రాబ్యాక్స్ ఏంటంటే, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వారికి కొంచెం ఇరిటేషన్ కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే రిజల్ట్ అనేది పర్మనెంట్ కాదు, జస్ట్ తాత్కాలికంగానే గ్లో అయితే ఇస్తుంది. దీని ప్రైజింగ్ విషయంలోకి వస్తే, ఈ Good Vibes gold peel off mask 50 grams packet nearly 249 rupees ఉంటుందండి. ఆఫర్ టైంలో మనకి 199 కూడా వస్తుంది. ఇది పర్పుల్, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా దొరుకుతుంది. సో ఇప్పుడు ఫైనల్గా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను దీన్ని ట్రై చేసినప్పుడు నాకైతే ఇన్స్టెంట్గా గ్లో అయితే కనిపించింది. స్కిన్ క్లీన్గా స్మూత్గా కూడా అనిపించింది. సో మనకి ఎక్కువ టైం లేదు, ఫంక్షన్కి పార్టీకి వెళ్ళాలన్నప్పుడు ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలి. సో యూట్యూబ్లో ఇచ్చినంత హైప్ అయితే ఈ ప్రోడక్ట్కి ఉందనే చెప్తున్నా నేను. కాకపోతే మనం యూస్ చేసే విధానం అన్నీ తెలుసుకొని యూస్ చేయండి. సో ఇదే ఫ్రెండ్స్ నా రివ్యూ అయితే good vibe peel off mask గురించి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? మీరు ఎవరైనా యూస్ చేస్తే కనుక మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్లో నాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి ప్రోడక్ట్ రివ్యూ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.